ఎల్లంపేట మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాలను రావల్కోల్ తాండా, సైదోనిగడ్డ తాండా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా తండాలోని అంగన్వాడీ కేంద్రాలను, డ్రైనేజీ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నగరానికి కూతపేట దూరంలో ఉంది. రోడ్డు మీద నుండి లోపలికి రావడానికి లైట్లు కూడా లేవడంతో ప్రజలు దారుణమైన స్థితిలో ఉన్నారన్నారు. అనేక సంవత్సరాలుగా ఈ గ్రామంలో మురికి నీళ్లన్నీ పంట పొలాల మీదకు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ నీళ్లు పారుతుంటే దుర్గంధంతో వరి కోసే సమయంలో మిషన్లు రావడం లేదన్నారు. మురికి కాలువ సమస్యలు తీర్చాలని, తండా లోపలికి రావడానికి లైట్లు పెట్టించాలని గ్రామస్తులు కోరారని ఈటల రాజేందర్ అన్నారు. తనను ఎంపీగా ఈ ప్రాంత ప్రజలు సమస్యలు అడిగి తెలుసుకొని తొందరలోనే పరిష్కారం చేస్తామని ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు. అంతకుముందు ఈటల సాయిధోని గడ్డ తాండాలోని చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నరేందర్ రెడ్డి, బీజేపీ మాజీ రూరల్ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, ఎల్లంపేట మున్సిపల్ అధ్యక్షుడు శ్రీశైలం యాదవ్, మాజీ ఉపాధ్యక్షుడు గౌరారం జగన్ గౌడ్, నాయకులు మోహన్ రెడ్డి, హైమావతి చంద్రశేఖర్ యాదవ్, నరసింహారెడ్డి, మాజీ కౌన్సిలర్ మల్లికార్జున్, రాజు నాయక్, కిషన్ నాయక్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న రాజుభాయ్ లేవాడే సర్పంచ్ సాబ్ మధ్య వస్తుండు. మంచిగా లేవాడు. జర్రా ఇట్లా వెడల్పు అయితే మందరం కనబడతామే, కొద్దిగా వెడల్పు.
అన్న వెనక్కిరా, కొంచెం వెనక్కిరా అన్న, కొంచెం వెనక్కి.
నందన రాడు ఇప్పుడు గట్టి
बोल मेरा मायाड़ी के, जगदम्बा माता के।
నందన గొప్ప ఎంత నలభై యాభై మందికి అయితే ఇక ఉల్లిగడ్డ కారం కలిపినావా? ఏం చేసి పెట్టి చేతిలో చేస్తాను
ఒకసారి బాటల్స్
చెప్పినా నీ గురించి చెప్పినా. అది అది బయట అయితే కిషన్ బయట అయితే మంచిగా వస్తుంది.
అన్న చేయి అన్న. కొంచెం రా అన్న, వెనకకు రా అన్న, వెనకకు రా.
కూతవేటు దూరంలో ఉండి మన మేడ్చల్ మేడ్చల్ మున్సిపాలిటీలో కలపబడ్డ గ్రామం రావలకోల్ తండ, సైదోనిగడ్డ తండ.
రోడ్డు మీద దిగితే లోపల రావడానికి లైట్లు లేవు. ఇది ఈ తండా దుస్థితి. అనేక సంవత్సరాలుగా ఈ గ్రామం మురికి నీళ్ళన్నీ కూడా వాళ్ళ పంట పొలాలకు పారుతూ ఉంటే వరి కోతలప్పుడు మిషన్లు రావు, దుర్గంధపూరితమైనటువంటి పరిస్థితుల్లో ఈ మురికి కాలువ సమస్యను, అదేవిధంగా బస్సు దిగంగానే ఊర్లకు రావడానికి, తండాలకు రావడానికి లైటింగ్ సమస్య ఏదైతుందో పరిష్కరించమని చెప్పింది. తప్పకుండా ఈ ప్రాంతంలో ఇక్కడ వాళ్ళు గెలిపించుకున్న ఎంపీగా వాళ్ళు గెలిపించుకున్న ఎంపీగా తప్పకుండా సమస్యకు పరిష్కారం తొందరలో చూపిస్తా అని చెప్పి మాట ఇచ్చారు.